Omnarayana Aadinarayana. Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. Omnarayana Aadinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామినే నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దగ్గరకు కొందరు దర్శనార్థం వచ్చేవారు, కొందరు ఆర్తులు ఏదో ఆపదతో దా నివారణ కోసం వచ్చేవారు ఉండేవారు. శ్రీ స్వామివారి గురించి తెలుసుకుందామని జిజ్ఞాసతో వచ్చేవారు కూడా ఉండేవారు. కానీ ఎవరు ఏ కారణం చేత వచ్చినా వారి పూర్వాపరాలు శ్రీ స్వామివారికి, భగవాన్ వెంకయ్య స్వామివారికి తెలుసు. అందుకని వారికి వారి జన్మ సంస్కారమునకు, వారి జీవిత విధానమునకు తగిన విధంగా సూచనలు ఇచ్చేవారు. అలాంటి సర్వ సమర్థతను తెలిపే లీలలు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి లీలా వైభవంలో జరిగింది. ఇప్పుడు స్మరించుకుందాం. ఇతని పేరు అమ్మినేని రాగయ్య. స్వామివారి దగ్గరికి ఇతని ఇతనికి ఇరవై సంవత్సరముల వయసు ఉన్నప్పుడు స్వామివారిని, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారిని దర్శించుకున్నారనమాట. స్వామివారు అప్పట్లో తరచుగా ముదిగేడు, డేగపూడి, తలుపూరు, కలిచేడు తదితర ప్రాంతాల్లో ఎప్పుడూ పర్యటిస్తూ ఉండేవారు. స్వామివారి లీలలను ఇతను స్వయంగా చూసి స్వామివారి గురించి తెలుసుకొని భక్తునిగా, స్వామివారి భక్తునిగా మారాడు ఈ అమ్మినేని రాగయ్య అనే అతను. ఒకసారి కలిచేడులో ఉన్నప్పుడు ఇదే విధంగా స్వామివారి దర్శనార్థం అతను వచ్చారు. వచ్చి మంచి చెడులు చెప్పించుకోవాలని వచ్చారనమాట. వచ్చి తర్వాత ఈ రామానాయుడు గారితో, స్వామివారి దగ్గర ఉన్న రామానాయుడు గారి దగ్గరకు వచ్చి ఇలా అన్నాడనమాట. స్వామి నేను స్వామివారి దగ్గర సేవ చేసుకుంటూ ఉండిపోతాను, స్వామివారిని అడుగు అని రామానాయుడు రామానాయుడిని అడిగా తో చెప్పారనమాట అతను. అప్పుడు ఆ తర్వాత అందుకని స్వామివారి దగ్గర ఎవరూ లేనప్పుడు ఈ రామానాయుడు ఇతని ఈ రాగయ్య గారు ఇద్దరు వెళ్ళి కూర్చొని స్వామివారిని అడిగారు. అప్పుడు స్వామివారు ఇలా అన్నారు, అది ఇప్పుడు కుదరదయ్యా, ఈయన సంసారం చక్కబెట్టాలి, మనతో ఉండేది కుదరదు, ఐదు సంవత్సరాల పాటు ఐదు సంవత్సరముల పాటు ఏర్పేడులో ఉండాలి, అవి అన్నీ అయిన తర్వాత అప్పుడు చూద్దామని అన్నారు స్వామివారు. సరే, ఇంకా స్వామివారు అలా చెప్పిన తర్వాత ఇంకా వీరేమో పెళ్లి సంగతి, ఇతను ఈ రాగయ్య గారి పెళ్లి సంగతి గురించి అడిగారనమాట. అప్పుడు స్వామి ఇలా చెప్పారు, ఈయన అక్క కూతుర్ని వద్దు వద్దు అంటున్నాడు, కానీ ఆమెనే చేసుకోవాల్సి వస్తుంది. పెళ్ళి అయిన మూడు నెలలకు కరెంటు షాక్ కొడుతుంది, అందరూ చచ్చిపోయాడని అనుకుంటారు, కానీ పై వాళ్ళు బ్రతికిస్తారు అని స్వామివారు అన్నారనమాట.
తర్వాత ఈ రాగయ్య మళ్ళీ స్వామివారిని అడిగాడు అనమాట, స్వామి నా జీవితం ఎట్లా ఉంటుంది అని అడిగితే స్వామివారు ఇలా అన్నారు, నీకేమయ్యా పై వాళ్ళు నూరేళ్ల ఆయుష్ ఇచ్చి ఉండలేదా నీకు? కానీ ఏదో ఒక చింత నిన్ను ఎప్పుడు విడిచిపెట్టేది లేదు, అయినా కానీ నువ్వు సమస్యల్ని దాటుకొని వస్తావయ్యా అని అన్నారు అతనితో స్వామివారు. ఈ విధంగా స్వామివారి ఆశీర్వాదం చీటీ వ్రాయించి అభయముద్ర వేసి రాసి ఇచ్చారు అతనికి, ఆ రాగయ్యకి. ఆ తర్వాత ఇతనికి అక్క కూతురుతోనే వివాహం జరిగింది. వివాహమైన మూడు నెలల తర్వాత పశువులను తోలుకొని పొలంకు వెళ్ళినప్పుడు ప్రమాదవశాత్తు కరెంట్ షాకు ఇతనికి తగిలింది. గోతిలో పడిపోయాడు. రక్తం చాలా పోయింది. స్పృహ తప్పి పడిపోయాడు అనమాట. దగ్గరలో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు. సుమారు తొమ్మిది నెలలు దాటినా ఇతను పూర్తిగా కోలుకోలేదు. అంటే ఈ కరెంట్ షాక్ కొట్టిన తొమ్మిది నెలలైనా ఇతను పూర్తిగా కోలుకోలేదు. తర్వాత ఇతనికి తిరుపతిలో రూయి ఆసుపత్రిలో కూడా అక్కడ కూడా ట్రీట్మెంట్ ఇప్పించారనమాట. అక్కడ ఆపరేషన్ చేసి మూడు నెలల తర్వాత అతన్ని ఇంటికి పంపారనమాట. తర్వాత నిదానంగా అతనికి ఆరోగ్యం చేకూరింది. అతనిది బా బాగా పెద్ద కుటుంబం, ఎప్పుడూ ఏవో ఒక సమస్యలు ఉంటూ వచ్చాయి. అయినా ధైర్యంగా అవి నెట్టుకొని ఇతను వచ్చాడనమాట. అతను చెప్తూ ఉంటాడు, అది ఇదంతా స్వామివారి దయ వల్లనే జరిగింది అని ఎప్పుడు రాగయ్య చెప్తూ ఉంటాడనమాట. ఈ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని నమ్మి తరచుగా వారి దగ్గరకు వచ్చి వారి ఆశీర్వాదం తీసుకొని ఎప్పుడు వెళ్తూ ఉండేవాడు, అప్పుడు వెళ్తూ ఉండేవాడు అనమాట. తర్వాత ఇప్పుడు కూడా స్వామివారి దయ వల్లే నేను మళ్ళీ బ్రతికి ఉన్నానని కృతజ్ఞతతో ప్రతి ఏటా రెండు సార్లు వచ్చి స్వామివారికి మొక్కులు చెల్లించుకొని వెళ్తూ ఉంటారనమాట. స్వామివారి అనుగ్రహంతో అతని జీవితంలో ఉన్న గండాలన్నీ తీసివేయటం వల్ల స్వామివారి ఆశీర్వాదంతో అతను ప్రశాంతంగా జీవితం అతని జీవితం ప్రశాంతంగా గడిచిపోతుంది. ఇంకొక లీల ఇది. మంగుపల్లి కాపురస్తులు ఇతను. అక్కడ ఆ ఊర్లో ధనవంతుడైన ఇతని పేరు అల్లంపాటి గంగిరెడ్డి గారు అనమాట. ఇతను ఒక రోజున ఇతను రాచ అప్పుడు స్వ భగవాన్ వెంకయ్య స్వామి వారు రాచపాలెంలో ఉన్నారు. స్వామివారి దగ్గరికి రాచపాలెంలో మంగుపల్లి నుంచి ఇతను గంగిరెడ్డి గారు వెళ్ళి స్వామివారిని తమ ఇంటికి రమ్మని మరీ మరీ అర్థించి వేడుకున్నాడు అనమాట. ఎట్టకేలకు శ్రీ స్వామివారిని మంగుపల్లికి తీసుకురాగలిగారు. స్వామివారు ఒప్పుకున్నారు, వచ్చారనమాట. అప్పుడు ఆ స్వామివారి మంగుపల్లి ఇతని ఇంటికి రాగానే ఇతను స్వామివారి కోసం ఇంటి మిద్దె పైన పట్టె మంచం పరుపులన్నీ వేయించి ఘనంగా ఏర్పాట్లన్నీ చేశాడనమాట. స్వామివారి మీద భక్తి శ్రద్ధలు ఎక్కువైతని ఆ స్వామివారిని ఆసీనులు కమ్మని అతన్ని ఆ స్వామివారిని అతను లోనికి రమ్మని ఆహ్వానించాడు.
కానీ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు భోగభాగ్యములకు అతీతులుగా అతీతులు కదా, అందుకని వారు ఇలా అన్నారు, ఈ దేహానికి పట్టు పరుపులు అవసరం లేదయ్యా అని స్వామివారు అన్నారు. అని పశువుల కొట్టంలో ఉన్న కొయ్యలపై ఆనందంగా స్వామివారు ఆసీనులయ్యారు. అంతేకాదు, తర్వాత శ్రీ స్వామివారు మధ్యాహ్న భోజన సమయానికి ఎవరు చెప్పకు ఎవ్వరికీ చెప్పకుండా ఆ గ్రామంలో ఓ బజారులో ఉన్న ఒక బీదరాలు ఇంటికి వెళ్ళి ఇలా అడిగారు, అమ్మ మజ్జిగ ఇస్తావా అని అడిగారు. అప్పుడు ఆ తల్లి ఎంతో మహా ఆనందంగా మహాభాగ్యంగా తలచి తలచి చిక్కటి మజ్జిగలో కొంత అన్నం కలుపుకొని బయట వరండాలో ఉన్న శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారి చేతికి ఇవ్వబోయింది ఆవిడ. అప్పుడు స్వామివారి చేతికి తీసుకోకుండా దోసిట్లోనే పోయించుకున్నారు. పోయించుకొని మూడు దోసిళ్ళు అన్నం మూడు దోసిళ్ళు ఆ అన్నంతో కలిపిన మజ్జిగ తాగి కడుపు నిండిందని తేంచి బయటకు వచ్చి యథాప్రకారం ఈ గంగిరెడ్డి గారి కొట్టం దగ్గరకు వచ్చేసారనమాట. వచ్చి అక్కడ కొయ్యల మీద కూర్చున్నారు. అప్పటికే పంచభక్ష్య పరమాన్నము పరమాన్నములతో వంట చేయించిన గంగిరెడ్డి గారు శ్రీ స్వామివారి వద్దకు వచ్చి, స్వామి భోజనానికి రండి, అంతా తయారై సిద్ధంగా ఉందని ఆహ్వానించాడు స్వామివారిని. అప్పుడు స్వామి ఇలా అన్నారు, అయ్యా ఇప్పుడే కడుపు నిండా తిని వచ్చాను, నాకు అవసరం లేదు, మీ ఇంటికి వచ్చిన నా తోటి అతిథులకు పెట్టండి, అదే నాకు సంతోషం అని పలికారు స్వామివారు. ఆ మాటలకు గంగిరెడ్డి నిరాశపడ్డాడు. నిజానికి గురుదేవులు ఆడంబరములకు అతీతులు కదా, భక్తి భావంతో హృదయపూర్వకంగా సమర్పించింది ఏదైనా ఎంతో ప్రియంగా స్వీకరిస్తూ ఉంటారు కదా. ఈ లీలలో మనకు ఈ లీలలో మనకి వారి నిరాడంబరత నమ్రత నిరాడంబరత నమ్రత ఈ లీల ద్వారా మనకి తెలుస్తూ ఉంటాయి. Omnarayana Aadinarayana.